హాయ్ అండి, welcome to Suji Vaas vlogs. ఈరోజు చింత చిగురుతో చిత్రాన్నం. ఇది కొద్దిగా లేతగా ఉండేదే తీసుకోవాలి. ఇది ఫస్ట్ ఇట్లా చేత ఇట్లా రౌండ్గా అనేస్తే పైన పుల్లలన్నీ వచ్చేస్తాయి, ఇట్లా ఆకంతా కిందికి వచ్చేస్తుంది. ఇట్లా అయితే మొత్తం అనేయాలి. మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా అయితే రౌండ్గా అనేస్తే అంతా దిగుతుందండి. తర్వాత వచ్చేసి ఒకసారి అనిన తర్వాత పుల్లలు తీసేసిన తర్వాత నెక్స్ట్ టైం ఎట్లా అనాలి, మళ్ళీ ఇంకోసారి కొద్దిగా ప్రెస్ చేసినట్టు అని టూ టైమ్స్ అయితే చేసుకోవాలి చిగురు అనేది. తర్వాత మన చిత్రాన్నంకి ఏం తీసుకుంటామో అవే ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. దీనికి వచ్చేసి వెల్లుల్లి వేస్తాను, కొందరైతే వేయరంట, వేయకున్నా పర్లేదు. పచ్చిమిర్చి ఉప్పు వేసి దంచుకోవచ్చు. నేనైతే వేసినాను, మేమైతే వేసుకుంటాం కూడా. ఇట్లా ఒకసారి వెల్లుల్లి పచ్చిమిర్చి సాల్ట్ దంచుకొనేసి తర్వాత ఇంకా పోపు పెట్టుకోవడమే. పోపు కూడా సేమ్ మన చిత్రాన్నం ఎట్లా పెట్టుకుంటామో అట్లే పెట్టుకోవాలి. కాకపోతే నేను జీలకర్ర, ఆవాలు, పల్లీలు అయితే వేసినాను. తర్వాత వేసి అన్నం అనేది వేడివేడిగా చేసుకుంటాం కదా, అది పొడి పొడిగా ఉండేటట్టు చూసుకొని చల్లారిన తర్వాతనే మీరు ఈ పోపు పెట్టుకునేదంతా దాంట్లో కలుపుకోవాలి. ఈ ఇట్లా వేసిన తర్వాత వేయించుకోవాలండి. ఇది సిమ్లో కానీ హైలో పెట్టి చేసుకోండి, పల్లీలు బాగా వేగుతాయి. లేదంటే ఇవి మాడిపోయి లోపల పచ్చిగానే అనిపిస్తుంది పల్లీలు అనేది. దీనికి మినపప్పు శనగపప్పు నేను తీసుకోలేదు. అప్పుడప్పుడే తినాలా అనుకుంటే అవి తీసుకోవద్దండి, పంటి కింద రాళ్ళు పడినట్టు ఉంటుంది. లేదు వన్ అవర్ తర్వాత తినాలనుకుంటే మినపప్పు ఉద్దిపప్పు అయితే వేస్తాను నేను. ఇట్లా పచ్చి కరివేపాకు, రెడ్ చిల్లీ వేసిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం టూ టైమ్స్ ఇట్లా రౌండ్గా అనిన లేత చింత చిగురు అయితే పెట్టుకోవాలి. ఇట్లా పసుపు వేసుకున్న తర్వాత కొంచెం వేయించి చింత చిగురు వేసుకోవాలి. ఇది చూడండి, ఇట్లా వేస్తాం కదా, ఇది ఫస్ట్ ఎక్కువ అనిపిస్తుంది మనకి పెనంలో. తర్వాత ఏగే కొద్దీ మీకు కొంచెం అయిపోతుంది, ఎందుకంటే మగ్గుతుంది కాబట్టి. ఇట్లా పచ్చిదేనండి ఇది, ఉడికేయడం కానీ ఏమి చేయకూడదు, పచ్చిదే చిగురు అనేది పెట్టుకోవాలి. చూడండి, అప్పుడే తెలుస్తుంది మీకు. ఫస్ట్ వేసినప్పుడు ఎక్కువ ఉంటుంది, మగ్గిన తర్వాత కొద్దిగా అవుతుంది. ఇంకా తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకునేది అన్నంలో. ఇది మాకు తెలీదు, కానీ మా ఆడబిడ్డ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అక్క చేసేది. ఒకసారి వాళ్ళ ఇంటికి పోయేసరికి ఇట్లా చేత అంటా ఉంది. అప్పుడు చెప్పింది సుధా అనేసి, తను ఇప్పుడు లేదు, హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయింది. అంతేనండి, ఇట్లా పోపు పెట్టుకొనేసి కలుపుకునేదే బాగుంటుంది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. నిమ్మకాయ చిత్రాన్నము చింతపండుతో చేసుకునే పులిహోర కంటే డిఫరెంట్గా ఉంటుంది. అందులో ఈ సీజన్లో మాత్రమే చింత చిగురు దొరుకుతుంది కాబట్టి ఈ సీజన్లో చేసుకోవచ్చు. ఇంకా ఇయర్ అంతా చేసుకోలేం కదా, ఒకసారి ట్రై చేయండి. నా నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతే అండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకో.